Tulasi NEWS కు స్వాగతం. నూతన తెలుగు సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన కందుకూరు నియోజకవర్గ జనసేన నాయకులు దేవళ్ళ భాస్కర్ రావు. పవన్ కళ్యాణ్ ఆశయాలు, జనసేన పార్టీ సిద్ధాంతాలు కొనసాగేలా నియోజకవర్గ ప్రజలకు జనసేన నాయకులు దేవళ్ళ భాస్కర్ రావు తెలుగు సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా భాస్కర్ రావు గారు మాట్లాడుతూ, తెలుగు సంవత్సరమైన ప్రభవాది నామ సంవత్సరాల్లో 39వ నామ సంవత్సరం విశ్వావసు తెలుగు సంవత్సర ప్రారంభ రోజును ఉగాది పర్వదినంగా జరుపుకోవడం తెలుగువారి ఆనవాయితీ. అందులోనూ వారంలో మొదటి వారమైన ఆదివారం నాడు ప్రారంభం కావడం ఎంతో ఉత్తమమైన అంశమని భాస్కర్రావు పేర్కొన్నారు. ఉగాది పర్వదినం నాడు ప్రజలందరూ మంచి ఆలోచనలతో కొనసాగిస్తూ, భగవన్నామ స్మరణ చేస్తూ ఉల్లాసంగా, ఉత్సాహంగా గడపాలని ఆకాంక్షిస్తూ, ఈ సందర్భంగా ప్రజలందరికీ సకల సంపదలు, సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు ఉండాలని భాస్కర్